ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశాక చంద్రబాబు తొలిసారి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్తో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన తితిదే అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఉదయం కుటుంబ సభ్యులు భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్తో కలిసి సాధారణ క్యూలైన్లో ఆలయానికి వచ్చిన ఆయనకు తిరుమల తిరుపతి దేవస్థానం జేఈఓలు గౌతమి, వీరబ్రహ్మం స్వాగతం పలికారు. అనంతరం ప్రధాన ద్వారం గుండా ఆలయంలోకి వెళ్లిన చంద్రబాబు కుటుంబ సభ్యులు ధ్వజస్తంభానికి దండం పెట్టుకున్నారు. ఆ తర్వాత గర్భాలయంలో స్వామిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో సీఎం చంద్రబాబుతో పాటు కుటుంబ సభ్యులకు పండితులు వేదాశీర్వచనం చేశారు. తీర్థప్రసాదాలు, శ్రీవారి చిత్రపటాన్ని అందించారు. శ్రీవారి ఆలయం నుంచి బయటికి వచ్చిన చంద్రబాబు అఖిలాండం వద్దకు వెళ్లారు. కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. అక్కడ చంద్రబాబును చూసేందుకు భక్తులు, తెలుగుదేశం అభిమానులు ఎగబడ్డారు.
వీర్యాయ గృహ్ణామి తమహమస్మాముష్ సర్వదా.
తిరుమల పెద్దజీయర్ మఠానికి వెళ్లిన చంద్రబాబు అక్కడ ఆశీర్వచనం తీసుకున్నారు.